మిథున రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు, అలాగే జన్మరాశి స్థిత శుక్రగ్రహాలు ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నాయి. ప్రత్యేకించి చంద్రబలం కూడా తోడవడంతో ఈ రాశి వారికి మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ వారంలో కనబడుతూ ఉన్నాయి. అయితే అటు అర్ధాష్టమ కుజుని యొక్క దోషము, దశమమందు వక్రించినటువంటి శనేశ్వరుని యొక్క స్థితి, అలాగే ఈ రెండవ స్థానమందు ఉన్నటువంటి రవిగ్రహం యొక్క స్థితిగతులు, జన్మ గురుడు, ఇవన్నీ కూడా కొంత ఇబ్బంది పెట్టేటువంటి అంశాలు. భాగ్యస్థాన స్థిత రాహువు కూడా కొంత ఇబ్బంది పెట్టేటువంటి గ్రహంగానే మనం చూడవచ్చును. అనగా ఈ గ్రహస్థితి అంతా కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని, అనగా ఏదైనా ఒక పని ఉంటుంది, తేలికగా పూర్తి అవ్వవలసినటువంటి పని చాలా శ్రమతో కూడి ఉండి చాలా ఎక్కువ కాలాన్ని తీసుకుంటూ ఉంటుంది. ఇది మిథున రాశి వారిలో ప్రధానంగా కనబడేటువంటి అంశం. పోలీ ఈ పనే ఉంది, పది నిమిషాల్లో అయిపోతుందని అనుకుంటారు, కానీ ఆ పనే అవ్వక చాలా రోజుల పాటు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేటువంటిది కొంత చికాకును కలగజేస్తుంది. అలాగే ఏవైతే తేలికపాటివి అని మీరు భావిస్తారో అవే భారంగా మారుతూ ఉంటాయి. చిన్న చూపు అనేటువంటిది పనికిరాదు, వాయిదా పద్ధతి అనేటువంటిది పనికిరాదు. ఏదైనా ఒక పని చేయాల్సి వచ్చినా అది చిన్నదైనా పెద్దదైనా త్వరితంగా పూర్తి చేయవలసినటువంటి పరిస్థితుల్లోనే ఉండాలి. ప్రత్యేకించి శుక్రుడు కానీ బుధుడు కానీ లౌకికమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తారు. అనగా కూలంకుషంగా ఒక దాని గురించినటువంటి పరిజ్ఞానాన్ని ఇస్తారు. ఆ తెలిసినా కూడా మనం బద్దకించడం అనేటువంటిది అది మన స్వయంకృత అపరాధమే అవుతుంది. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. ఉద్యోగపరంగా ఒక అడుగు ముందుకు వెయ్యాలి అంటే వేసేయగలగాలి, వెయ్యకూడదు అంటే ఆగిపోవాలి, అంతేగాని ఎటు కాకుండా మధ్యలో ఉండిపోకూడదు. అయితే ఇక్కడ ప్రధానమైన సమస్య ఏంటి అంటే జన్మగురుడు, రెండవ స్థానమందు రవి, చతుర్థ కుజుడు. అటు మీకు వచ్చేటువంటి ఆలోచనలు చాలా ఇబ్బందికరంగానే ఉంటాయి, దాని రిజల్ట్. లేదు ఇతరులు ఇచ్చేటువంటి ఆలోచనలు ఆ సలహాలన్నీ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. భాగ్యహాని భయం క్రూర బంధువైరం ధనక్షయం. అటు బంధువులతోటి తోబుట్టువులతోటి పడనటువంటి వాతావరణం ఉంటుంది. అంటే ఇక్కడ మనం ఏమైనా ఒంటరి అయిపోయామా అనేటువంటి ఫీలింగ్ కూడా ఈ రాశి వారిలో కలుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మానసికంగానే వేధిస్తాయి. ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే మానసిక సమస్యలు కొన్ని అధికంగా ఉంటాయి. శారీరక బాధలు లేవు, అప్పుల బాధలు ఉండవు. అలాగే కొంత ఏదైనా ఖర్చు ఎక్కువగా పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ సకాలంలో ధనం చేతికి అందుతూ ఉంటుంది. అయితే ఇది విదేశాల్లో ఉండేటువంటి మిథున రాశి వారికి మాత్రం కొంత ఇబ్బందికరమైనటువంటి సమయం. వీరు ఈ గ్రహస్థితి నుండి బయటపడడానికి ప్రతినిత్యము దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన, సిద్ధమంగళ స్తోత్రాన్ని పఠిస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట వర్ణము Telugu. తదుపరి కర్కాటక రాశి.